నేను ఇప్పుడు చెప్పేది చావుకు ఎదురెళ్ళిన ఒక ఇండియన్ ఫ్రీడమ్ ఫైటర్ గురించి. అతనే udham singh. Jallianwala బాగ్లో బ్రిటిష్ వాళ్ళు ఇరవై వేల మంది ఇండియన్స్ ని కుక్కలన్నీ కాల్చినట్టు కాలుస్తే వెయ్యి మంది అక్కడికక్కడే చనిపోయారు. ఇంకో రెండు వేల ఐదు వందల మందికి బుల్లెట్ గాయాలై కొన ప్రాణంతో మిగిలారు. అక్కడే ఉన్న udham singh అది చూసి తట్టుకోలేక ట్వంటీ వన్ ఇయర్స్ తర్వాత లండన్ కి వెళ్లి మరీ దీనికి కారణమైన డయర్ ని చంపేశాడు. కానీ చాలా మందికి udham singh ఎవరో కూడా తెలియదు. కనీసం కొంతమంది అయినా ఈ వీడియో వల్ల udham singh గొప్పతనాన్ని తెలుసుకుంటారనుకుంటున్నా.
Freedom. Freedom is my birthright and fighting for freedom is no crime.
ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. వీలైనంత మందికి షేర్ చేయండి. Udham Singh eighteen ninety nine December twenty six Sunam village, Sangrur district, Punjab లోని ఒక సిక్ ఫ్యామిలీలో జన్మించాడు. udham singh వాళ్ళ నాన్న పేరు తెహల్ సింగ్. ఆయన రైల్వే క్రాసింగ్ వాచ్మెన్ గా ఉప్పలి అనే ఊర్లో పనిచేసేవాడు. udham singh వాళ్ళ అమ్మ పేరు నరేన్ కౌర్. ఈవిడ udham singh చిన్నతనంలోనే చనిపోయింది. udham singh కి ముక్తా అనే అన్నయ్య ఉన్నాడు. వీళ్ళిద్దరిని వాళ్ళ నాన్నగారే తల్లి లేని పిల్లలు అని చాలా ప్రేమగా చూసుకునేవారు. కానీ దురదృష్టవశాత్తు వాళ్ళ నాన్నగారు కూడా ఆరోగ్యం బాగాలేక నైన్టీన్ జీరో సెవెన్లో చనిపోయారు. అప్పటికి udham singh కి eight years. Udham Singh and Mukta ఇద్దరు అన్నదమ్ములని వాళ్ళ మేనమామ గారు కొన్ని రోజులు చూసుకున్నారు. ఆ తర్వాత ఆయన దగ్గర వీళ్ళిద్దరిని పోషించగలిగినంత డబ్బు లేక ఇద్దరిని అమృత్సర్లోని సెంట్రల్ ఖాల్సా అనే అనాథాశ్రమంలో జాయిన్ చేశారు. వాళ్ళ అమ్మా నాన్నలు పెట్టిన పేరు షేర్ సింగ్ అండ్ సాధు. ఆశ్రమంలో జాయిన్ అయిన తర్వాత సాధుని ముక్తగా మార్చారు. ముక్త అంటే పునర్జన్మ లేనివాడు అని అర్థం. షేర్ సింగ్ ని ఉధమ్ సింగ్ గా మార్చారు. udham singh అంటే కల్లోలం అని అర్థం. కానీ అనాథాశ్రమంలో మాత్రం అతన్ని ప్రేమగా ఉడే అని పిలిచేవారు. నైన్టీన్ సెవెంటీన్లో udham singh వాళ్ళ అన్నయ్య ముక్తా గుర్తు తెలియని వ్యాధి వల్ల ఆరోగ్యం బాగాలేక చనిపోయాడు. udham singh ఇప్పుడు పూర్తి అనాథ అయిపోయాడు. వాళ్ళ ఫ్యామిలీలో udham singh మాత్రమే ఇప్పుడు బ్రతికి ఉన్నాడు. అప్పుడు కొన్ని రోజుల తర్వాత ఫస్ట్ వరల్డ్ వార్ జరుగుతున్న టైంలో udham singh కి జాబ్ చేసే అఫీషియల్ ఏజ్ లేకపోయినా కానీ అక్కడ ఉన్న ఆఫీసర్స్ ని ఎలాగో అలా కన్విన్స్ చేసి బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో జాయిన్ అయ్యాడు. కోస్టల్ రీజియన్ నుండి బాసరా వరకు ఫీల్డ్ రైల్వే రెస్టోరేషన్ వర్క్ చేయడానికి ముప్పై రెండు మంది సిక్ పియోనియర్స్ తో కలిసి అపాయింట్ అయ్యాడు. అక్కడ ఉన్న వాళ్ళలో udham singh కి మాత్రమే తక్కువ ఏజ్ ఉంది. వాళ్ళు ఎప్పుడూ udham singh ని ఏడిపిస్తూ కావాలని పని చెప్పేవాళ్ళు. అవన్నీ భరించలేని udham singh వాళ్ళతో ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవాడు. అతని ఏజ్ మరియు అతనితో పాటు పనిచేసే వాళ్ళు పెట్టే ఇబ్బందులను తట్టుకోలేక ఆ తర్వాత ఆరు నెలల్లోనే మళ్ళీ పంజాబ్కి తిరిగి వచ్చాడు. నైన్టీన్ ఎయిటీన్లో మళ్ళీ ఆర్మీలో జాయిన్ అయ్యాడు. ఒక సంవత్సరం తర్వాత నైన్టీన్ నైన్టీన్లో మళ్ళీ తిరిగి అమృత్సర్లోని అనాథాశ్రమానికి తిరిగి వచ్చాడు. నైన్టీన్ నైన్టీన్ ఏప్రిల్ టెన్న ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి చెందిన సత్యపాల్, సైఫుద్దీన్ కిచ్లవ్ ఇంకా చాలా మంది లీడర్స్ని రౌలత్ యాక్ట్ కింద బ్రిటిష్ గవర్నమెంట్ అరెస్ట్ చేసింది. అసలు ఈ రౌలత్ యాక్ట్ ఏంటి అంటే ఎవరినైనా ఎలాంటి రీజన్ వారెంట్ లేకపోయినా కూడా అరెస్ట్ చేయొచ్చు.
ఇప్పుడు నార్మల్గా అయితే తప్పు చేశాడు అని ప్రూఫ్ ఉంటేనే అరెస్ట్ చేయాలి. కానీ బ్రిటిషర్స్ ఇలా అయితే వాళ్ళకి అగెనిస్ట్గా పోరాడుతున్న వాళ్ళని అరెస్ట్ చేయలేరు, వాళ్ళకి ఆ రైట్స్ లేవు. అందుకే ఈ యాక్ట్ తీసుకొచ్చి వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడుతున్న వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. ఈ యాక్ట్ ని తీసేయాలని ఇండియా మొత్తం ర్యాలీలు, పోరాటాలు చేశారు. అలాగే పంజాబ్ లో కూడా నైన్టీన్ నైన్టీన్ ఏప్రిల్ థర్టీన్ అమృత్సర్లోని జలియన్ వాలా బాగ్లో ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ కి ఇరవై వేల మంది ఇండియన్స్ అటెండ్ అయ్యారు. ఆ మీటింగ్ లో సిక్ల ఇంపార్టెంట్ ఫెస్టివల్ అయిన బైసాఖీని సెలబ్రేట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అరెస్ట్ గురించి రౌలట్ యాక్ట్ ని తీసేయాలని శాంతియుతంగా మాట్లాడుతున్నారు. అక్కడ udham singh అతని ఫ్రెండ్స్ అనాథాశ్రమం తరపున అక్కడ ఉన్న వాళ్ళకి తాగడానికి వాటర్ ఇస్తున్నారు. ఆ మీటింగ్ గురించి తెలిసి జనరల్ మైకలో డయ్యర్ కోపంతో జనరల్ రిజనల్ డయ్యర్ ని అక్కడికి వెళ్లి దొరికిన వాళ్ళని దొరికినట్టే పిట్టలను కాల్చినట్టు కాల్చేయని ఆర్డర్ వేశాడు. ఇద్దరి పేర్లు కొంచెం సేమ్ ఉన్నాయి, కన్ఫ్యూజ్ అవ్వకండి. రిజినల్ డయ్యర్ యాభై మంది సోల్జర్స్ తో బాగ్ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళ దగ్గర మూడు వందల మూడు Lee Enfield bolt action rifles మరియు రెండు మిషన్ గన్స్ తో ఉన్న కార్లు ఉన్నాయి. కానీ అక్కడ ఎంట్రన్స్ చాలా ఇరుగ్గా ఉండడం వల్ల కార్లు కాంపౌండ్ లోపలికి తీసుకెళ్లలేక బయటనే ఉంచారు. బాగ్ కి మొత్తం ఐదు ఎంట్రన్స్ లు ఉన్నాయి. కానీ అందులో కొన్ని పర్మనెంట్ గా మూసేయబడ్డాయి. అవన్నీ చాలా చిన్న గేట్లు. మెయిన్ గేట్ చాలా పెద్దది. అక్కడ రిజినల్ డయ్యర్ ఎవరు బయటికెళ్లకుండా యాభై మంది సోల్జర్స్ తో బ్లాక్ చేశాడు. రిజినల్ డయ్యర్ ఫైర్ అని సోల్జర్స్ కి ఆర్డర్ వేశాడు. టెన్ మినిట్స్ వరకు నాన్ స్టాప్ గా షూట్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉన్న బుల్లెట్స్ అన్ని అయిపోయాక ఫైరింగ్ ఆపేశారు. చాలా మంది అసలు అక్కడ ఏం జరుగుతుంది అని తెలిసే లోపే చనిపోయారు. చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ఆ కాల్పుల్లో భయం వల్ల తొక్కిసలాట జరిగి చాలా మంది చనిపోయారు. తప్పించుకోవడానికి అందులో ఉన్న బావిలోకి దూకి ఊపిరాడక కొంతమంది చనిపోయారు. బ్రిటిష్ గవర్నమెంట్ ఇచ్చిన లెక్కల ప్రకారం మూడు వందల డెబ్బై తొమ్మిది మంది చనిపోయారు, పన్నెండు వందల మందికి గాయాలయ్యాయని. కానీ నిజానికి వెయ్యి మంది అక్కడికక్కడే చనిపోయారు, రెండు వేల ఐదు వందల మందికి గాయాలయ్యాయి. ఆ గాయాల వల్ల నెలలోపే చాలా మంది చనిపోయారు. అందులో udham singh క్లోజ్ ఫ్రెండ్స్ కొంతమంది చనిపోయారు. ఈ ఊచకోత udham singh జీవితాన్నే మార్చేసింది. ఏ లక్ష్యం లేని udham singh ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ కి కారణమైన వాళ్ళందరినీ చంపాలని నిర్ణయించుకున్నాడు. udham singh మీద ఈ ఇన్సిడెంట్ చాలా ఇంపాక్ట్ చూపించింది. udham singh ఇప్పుడు విప్లవ రాజకీయాల్లోకి అడుగుపెట్టాడు. bhagat singh అంటే udham singh కి చాలా ఇష్టం. bhagat singh అండ్ వాళ్ళ టీం చేసే మంచి పనులని, వాళ్ళ ధైర్యాన్ని చూసి udham singh చాలా ఇన్స్పైర్ అయ్యాడు. udham singh నైన్టీన్ ట్వంటీ ఫోర్లో గదర్ పార్టీలో చేరాడు. బ్రిటిష్ వాళ్ళని ఇండియా నుండి వెళ్ళగొట్టాలి అని వేరే దేశాల్లో ఉన్న మన ఇండియన్స్ ని మోటివేట్ చేయడానికి వేరే వేరే దేశాలకి ట్రావెల్ చేస్తూ ఉన్నాడు. నైన్టీన్ ట్వంటీ సెవెన్లో bhagat singh ఆర్డర్ వేయడంతో ఇరవై ఐదు మంది టీం మెంబర్స్తో కలిసి రివాల్వర్లు ఇంకా బుల్లెట్స్ తీసుకొని ఇండియాకి తిరిగి వచ్చాడు. ఇండియాకి వచ్చిన వెంటనే లైసెన్స్ లేని గన్స్ ఉన్నందుకు అరెస్ట్ చేశారు. గన్స్ తో పాటు గదర్ పార్టీకి చెందిన వాయిస్ ఆఫ్ రివోల్ట్ అనే బ్యాన్ చేసిన కొన్ని పేపర్స్ ని తీసుకున్నారు. udham singh పై ఇన్వెస్టిగేషన్ చేసి ఫైవ్ ఇయర్స్ జైల్లో పెట్టారు. నైన్టీన్ థర్టీ వన్ లో జైలు నుండి రిలీజ్ అయ్యాడు. రిలీజ్ అయిన తర్వాత కూడా udham singh పై పంజాబ్ పోలీసులు నిఘా ఉంచారు. వెంటనే udham singh కాశ్మీర్కి వెళ్ళాడు. అక్కడ పోలీసుల నుండి తప్పించుకొని జర్మనీకి వెళ్ళాడు. నైన్టీన్ థర్టీ ఫోర్లో లండన్కి వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక పని దొరికింది. జనాలని కాల్చి చంపిన రిజినాల్డ్ డయ్యర్ నైన్టీన్ ట్వంటీ సెవెన్లోనే చనిపోయాడు.
అది తెలిసి udham singh చాలా బాధపడ్డాడు, నా చేతుల్లో ఎందుకు చావలేదు అని. ఎలాగైనా రివెంజ్ తీర్చుకోవాలి అని దీనికి అంతటికీ కారణమైన మైకెల్ ఓ డయ్యర్ని చంపాలని నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే మైకెల్ ఓ డయ్యరే కదా రెజినాల్డ్ డయ్యర్తో వాళ్ళని చంపమని చెప్పి చంపించింది. సో మెయిన్ రోల్ మైకెల్ ఓ డయ్యర్కే చెందుతుంది. పని చేస్తూనే మైకెల్ ఓ డయ్యర్ని చంపడానికి ప్లాన్ వేశాడు. థర్టీన్ మార్చ్ నైన్టీన్ ఫార్టీన లండన్లోని కక్సల్ హాల్లో East Indian Association and Central Asian Society మీటింగ్కి మైకెల్ ఓ డయ్యర్ కూడా అటెండ్ అయ్యాడు. udham singh పబ్బులో ఒక సోల్జర్ దగ్గర ఒక రివాల్వర్ కొన్నాడు. udham singh తన భార్య పేరుతో టికెట్ తీసుకుని ఈవెంట్ లోపలికి వెళ్ళాడు. udham singh ఫ్యామిలీ గురించి ఎక్కడా డీటెయిల్స్ దొరకలేదు. ఒక ఇంగ్లీష్ అమ్మాయిని పెళ్లి చేసుకుని తన గతం గురించి ఏమీ తెలియకుండా తనతో టెన్ ఇయర్స్ ఉన్నాడు అని మాత్రమే ఉంది. కానీ తన పిల్లల గురించి, పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు కూడా ఎక్కడా లేదు. ఇంకా udham singh లోపలికి ఒక బుక్ తీసుకెళ్లాడు. ఆ బుక్ మధ్యలో గన్ షేప్ లో పేపర్స్ కట్ చేసి అందులో గన్ పెట్టుకొని మైకెల్ ఓ డయ్యర్ కోసం ఎదురు చూస్తున్నాడు. మైకెల్ ఓ డయ్యర్ స్పీచ్ ఇవ్వడానికి స్టేజ్ వైపు వెళ్తుండగా udham singh గన్తో రెండు సార్లు కాల్చాడు. ఒక బుల్లెట్ డయ్యర్ లంగ్స్ లో, ఒకటి హార్ట్ లో నుండి వెళ్ళింది. మైకెల్ ఓ డయ్యర్ వెంటనే చనిపోయాడు. తర్వాత అక్కడ ఉన్న Sir Louis Daniel, Lawrence Dundas, Charles Cochrane, Bailey Lamington ని కూడా షూట్ చేశాడు. కానీ వాళ్ళ గాయాలయ్యాయి కానీ చావలేదు. udham singh మొత్తం నలుగురిని కాల్చాడు. డయ్యర్ చచ్చాడు, ముగ్గురు బ్రతికారు. వెంటనే పోలీసులు udham singh ని అరెస్ట్ చేసి రివాల్వర్ ని ఎవిడెన్స్ గా తీసుకున్నారు. వన్ ఏప్రిల్ నైన్టీన్ ఫార్టీన బ్రిక్స్టన్ జైల్లో రిమాండ్ లో ఉంచారు. కస్టడీలో ఉన్నప్పుడు udham singh తన పేరు రామ్ మహమ్మద్ సింగ్ ఆజాద్ అని చెప్పాడు. రామ్ మహమ్మద్ సింగ్ అంటే హిందూ, ముస్లిం, సిక్ అని అర్థం. ఆజాద్ అంటే స్వేచ్ఛ. విచారణ కోసం వెయిట్ చేసే టైంలో udham singh నలభై రెండు రోజులు నిరాహార దీక్ష చేశాడు. చివరికి బలవంతంగా తినిపించారు. ఫోర్ జూన్ నైన్టీన్ ఫార్టీన సెంట్రల్ క్రిమినల్ కోర్ట్ ఓల్డ్ బెయిలీలో జస్టిస్ సీరియల్ అట్కిన్సన్ ముందు విచారణ స్టార్ట్ అయింది. udham singh తరపున వికే కృష్ణమీనన్, సెయింట్ జాన్ హట్చిన్సన్ ఉన్నారు. జీబీ మైక్లియర్ ప్రాసిక్యూటింగ్ లాయర్ గా ఉన్నాడు. udham singh ని నువ్వెందుకు మైకెల్ ఓ డయ్యర్ ని చంపావని అడిగితే ఇలా అన్నాడు. అతనిపై నాకు ద్వేషం ఉండటంతో అలా చేశాను. అతను దానికి అర్హుడు. అతనే అసలు దోషి. అతను నా ప్రజల ఆత్మను అణిచివేయాలనుకున్నాడు. కాబట్టి నేను అతనిని నలిపివేశాను. పూర్తి ఇరవై ఒక సంవత్సరాలుగా నేను ప్రతీకారం తీర్చుకోవాలని ప్రయత్నిస్తున్నాను. నేను ఈ ఉద్యోగం చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు చావు భయం లేదు. నేను నా దేశం కోసం చచ్చిపోతున్నాను. బ్రిటిష్ పాలనలో భారతదేశం, నా ప్రజలు ఆకలితో అలమటించడం నేను చూశాను. నేను దీనిపై నిరసన వ్యక్తం చేశాను. ఇది నా విధి. ఇంకా చాలా మ్యాటర్ ఉంది కానీ వీడియో లెంత్ సరిపోదు. ఈ మాటలు విన్న వాళ్ళ ఫ్యూజులు ఎగిరిపోయాయి. అందరూ షాక్ లో ఉన్నారు. ఇతనేంటి తన దేశం కోసం తన ప్రాణాలను కూడా లెక్క చేయట్లేదేంటి అని. ఈ స్పీచ్ ఏ న్యూస్ పేపర్లో కూడా రాకూడదు అని జడ్జి ఆర్డర్ వేశాడు. udham singh కి ఉరిశిక్ష విధించారు. థర్టీ వన్ జూలై నైన్టీన్ ఫార్టీన ఆల్బర్ట్ పియర్పాయింట్ పెంటోన్విలే అనే జైల్లో ఉరితీశారు.
ప్రతి జూలై థర్టీ వన్న చాలా ఫౌండేషన్స్ అండ్ ఆర్గనైజేషన్స్ Sunam లో మార్చులు నిర్వహిస్తారు. అలాగే udham singh విగ్రహాలకి పూలమాలలు వేస్తారు. నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఇండియన్ గవర్నమెంట్ చాలా కష్టపడి udham singh అస్థికలను ఇండియాకి తీసుకురాగలిగారు. ఆ తర్వాత udham singh దేశభక్తిని చూసి అతని సొంత ఊరైన Sunamలో అంత్యక్రియలు నిర్వహించారు. ఆ బూడిదను అంటే udham singh అస్థికలను ఏడు కుండల్లో నింపి కొన్ని ప్లేస్లలో ఉంచారు. హరిద్వార్, కిరాత్పూర్ సాహిబ్, రౌజా షరీఫ్, Sunam మరియు జలియన్వాలా బాగ్లలో ఒక కుండ, ఇంకా Sunamలోని shaheed udham singh ఆర్ట్స్ కాలేజ్ లైబ్రరీలో రెండు కుండలు ఉంచారు. udham singh సొంత ఊరు Sunamని ఇప్పుడు Sunam ఉధమ్ సింగ్ వాలాగా మార్చారు. ఇంకా చాలా సినిమాలు కూడా udham singh biography మీద తీశారు. ఇంత మంచి పని చేసిన udham Singhని గాంధీజీ అండ్ నెహ్రూ ఇద్దరు ఇది ఒక పిచ్చివాడు చేసిన పని, అతనికి అసలు దేశభక్తే లేదు, కేవలం పగ ప్రతీకారాలు మాత్రమే ఉన్నాయని అన్నారు. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూసారు అంటే ఈ వీడియో వల్ల మీకు చాలా నాలెడ్జే వచ్చింది. మరి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ ఎప్పుడు మిస్ అవ్వరు.
Bye. Bye.